దేశం ఉదయించబోతుందా? ఇతర దేశాలు కూడా బలూచిస్తాన్ని స్వాతంత్ర దేశంగా గుర్తిస్తాయా అంటే సోషల్ మీడియా అవుననే అంటుంది. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. అయితే పాకిస్తాన్ ఈ ఉద్రిక్తతల నుంచి పూర్తిగా తేరుకోకముందే ఊహించని పరిణామం చోటు చేసుకుంది. గత కొంతకాలంగా తమను ప్రత్యేక దేశంగా గుర్తించాలని పాకిస్తాన్పై పోరాడుతున్న baloch తెగల ప్రజలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. వారు స్వాతంత్ర దేశంగా తమను తాము ప్రకటించుకున్నారు. balochistan అనేది పాకిస్తాన్లోని పశ్చిమ ప్రాంతంలో ఉన్న ఒక పెద్ద ప్రావిన్స్. ఈ ప్రాంతం దీర్ఘకాలంగా స్వాతంత్ర ఉద్యమాలకు కేంద్రంగా ఉంది. baloch తెగల ప్రజలు తరచుగా తమ ప్రాంతంలోని సహజ వనరులను పాకిస్తాన్ ప్రభుత్వం దోచుకుంటుందని ఆరోపిస్తున్నారు. వారికి సరైన రాజకీయ హక్కులు లేవని, పాకిస్తాన్ సైన్యం వారిని అణిచివేస్తుందని వారు వాదిస్తున్నారు. ఇప్పుడు ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే సీనియర్ అనలిస్ట్ పుత్త ఎర్రం రెడ్డి గారు మనతో పాటు లైన్లో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా, మీ యూట్యూబ్ ప్రేక్షకులకు మీకు అందరికీ నమస్కారం.
పాక్తో balochistan గొడవల్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
balochistan గొడవలు అనేటటువంటివి ఇవాళ కొత్తగా వచ్చినటువంటి అంశమేం కాదు, అది తరతరాల నుంచి కూడా వస్తుంది. ఇప్పటి నుంచే కాదు, దాదాపు 1800వ సంవత్సరం నుంచి కూడా ఈ గొడవలు వాళ్ళ ఉనికి కోసం అడుగడుగునా పోరాటం చేస్తూనే ఉన్నారు. బ్రిటిష్ హయాం వచ్చినప్పుడు బ్రిటిష్ హయాంలో కొంతవరకు అది బ్రిటిష్ పీరియడ్, బ్రిటిష్ పాలనలోకి వెళ్ళిపోవడం వల్ల మొత్తం ఈ ఏరియా అంతా కూడా ఇండియా కానీ, అప్పట్లో ఇండియా అంటే ఇప్పుడున్న పాకిస్తాన్, అప్పుడు ఇండియా, బంగ్లాదేశ్, ఇప్పుడున్న బంగ్లాదేశ్, అప్పుడు ఇండియాలో ఉన్నటువంటి ఇవన్నీ కలిపి కూడా బ్రిటిష్ పరిపాలనలో ఉండడం వల్ల అంతగా కనిపించలేదు. కానీ స్వాతంత్ర ఉద్యమ సమయం మొదలైనప్పటి నుంచే ఇవి ఈ ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా మాకు ఉండాలా అనేటటువంటి అంశాన్ని ఇక్కడ ఆ బెలూచులు ఎప్పటి నుంచో కూడా పోరాటం చేస్తున్నారు. balochistan అనేటటువంటిది మనం చూస్తున్న ప్రస్తుత balochistan ఒకటే కాదు, ఇరాన్లో కొంత భాగం ఉంది, ఆఫ్ఘనిస్తాన్ లో కొంత భాగం ఉంది, ఫుల్ balochistan అనేటటువంటిది ఇంకా కొంత ఏరియా ఏర్పడేటటువంటి ఏరియాతో కలిపి ఉండేటటువంటిది balochistan. దీనికి చాలా చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర ఉంది. ఇందులో వాళ్ళు గిరిజన తెగలకు సంబంధించినటువంటి వాళ్ళు, పోరాటాన్ని పటిష్టంగా చేయగలిగేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు. 1947లో బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే భారతదేశాన్ని విభజించేటటువంటి పరిస్థితికి వచ్చిందో అప్పటికి యూరికాన్ అనేటటువంటి ఒక రాజు ఆ ప్రాంతాన్ని బెలూచిస్తాన్ను పాలించేటటువంటి వాడు. పాకిస్తాన్ ఎప్పుడైతే డివైడ్ అయిందో, డివైడ్ అయిన వెంటనే పాకిస్తాన్ వెంటనే కలిసిపోవాలి, balochistan పాకిస్తాన్ లో కలవాలి అనేటటువంటి దాన్ని అంతకు ముందు నుంచే ప్రతిపాదన పెట్టారు, మళ్ళీ కూడా అడిగారు. అయితే ఇటు భారత్తో కలుస్తాం కానీ అటు పాకిస్తాన్ లో కలవడానికి మాకు ఏమాత్రం ఇష్టం లేదు, మేము స్వతంత్రంగానే ఉంటాం అనేటటువంటి మాటని ఆయన యూరికాన్ అనేటటువంటి ఆయన చెప్తూ వచ్చారు. అయితే ఇక్కడ పాకిస్తాన్, నాటి పాకిస్తాన్ పాలకులు ఏం చేస్తారంటే ఫోర్స్ చేశారు. ఫోర్స్ చేసి ఎటు తిరిగి బెలూచిస్తాన్ని తమలో కలుపుకోవాలనేటటువంటి ఉద్దేశంతో సైన్యాన్ని అటువైపు మళ్లించారు. ఆ సమయంలో అప్పుడున్న ఇండియా పాలకులు చాలా దూరం అవుతుంది, కలుపుకోవడానికి వీలు లేదనేటటువంటి ఉద్దేశంతో కలుపుకోలేకపోయారు. ఇదే అంశంపై వెంటనే లండన్కి వెళ్ళి బ్రిటిష్ వారిని ఆయన అడిగారు యూరికాన్. అయినా బ్రిటిష్ వాళ్ళు పెద్దగా సహకారం ఇవ్వకపోవడంతో, హామీ ఇవ్వకపోవడంతో ఆయన అప్పటికే కొంత ఆత్మస్థైర్యాన్ని దెబ్బతింది ఆయనకి అప్పటికే. ఈ లోపల పాకిస్తాన్ విపరీతమైన ప్రెషరు, సైనిక శక్తులు, సైనిక బలాన్ని, ఫోర్స్ ని పెంచి ఆయన నుంచి బలవంతంగా రాయించుకున్నారు. 1948లో బలవంతంగా రాయించుకున్నారు అనేటటువంటిది చరిత్ర మనకు చెబుతున్నటువంటిది. కానీ పాకిస్తాన్ స్టోరీ ఇంకో రకంగా ఉంటుంది. పాకిస్తాన్ స్టోరీ ఎప్పుడు కూడా తనకు అనుకూలంగానే చెప్పుకుంటూ ఉంటుంది. యూరికాన్ అనేటటువంటి ఆయన స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా సంతకం పెట్టారు అనేటటువంటి మాట పాకిస్తాన్ వాదిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ యూరికాన్ సోదరుడు అబ్దుల్ కరీం అనేటటువంటి ఆయన తిరగబడ్డాడు. ఆయన అప్పటికి యువరాజుగా ఉన్నారు ఆ ప్రాంతానికి. తిరగబడి కుదరదు అని అప్పుడే 1948లోనే దీనికి పోరాటం స్టార్ట్ చేశారు. 1955 నుంచి 58, 59 ప్రాంతాల్లో స్టార్ట్ చేశారు. 63, 64 ప్రాంతాల్లో స్టార్ట్ చేశారు. 75లో చేశారు. అయితే ఇక్కడ ఈ పోరాటం అనేటటువంటిది వాళ్ళు ఎప్పుడూ పట్టు వదలలేదు. బలూచిస్తాన్ను మనం ఒకసారి గమనించినట్లయితే మొత్తం కొండల ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ వైశాల్యము 1,63,000 66,000 స్క్వేర్ కిలోమీటర్లు అయితే balochistan 3,50,000 స్క్వేర్ కిలోమీటర్లు. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ కంటే 2.5 రెట్లు వైశాల్యం ఉంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ జనాభాలో 20% జనాభా కూడా లేదు. అంటే 1/5 వంతు మాత్రమే, 1,50,00,000 మాత్రమే జనాభా ఉన్నారు. ఈ జనాభా తక్కువ ఉండడం అప్పట్లో ఇబ్బంది అయింది వాళ్ళకి.
కొండల ప్రాంతంలో ఉండేవాళ్ళు, సంఘటితం కాలేకపోయేటటువంటి వాళ్ళు, గిరిజన జాతులు రకరకాలుగా ఒక్కొక్క చోట వేరు వేరు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, పోరాటానికి సంఘటితం కాలేని సమయంలో ఈ పాకిస్తాన్ అనేటటువంటిది మెల్లమెల్లగా సింధు ప్రాంతం నుంచి ఎంటర్ అయ్యి వీళ్ళు ఈ గ్రూపులన్నింటినీ కూడా భయపెడుతూ భయాందోళనకు గురి చేస్తూ ఒక రకంగా చెప్పాలంటే బలవంతంగా బెలూచిస్తాన్ను లాక్కున్నారు అనేటటువంటిది జగమెరిగిన సత్యం, చరిత్ర చెప్పేటటువంటి సత్యం. అదే సమయంలో ఈ పోరాటం అప్పటి నుంచే యోధులు వాళ్ళు జరుపుతున్నారు అనేటటువంటిది కూడా అంతే సత్యంగా ఉన్నటువంటిది. ఇప్పుడు వాళ్ళకి ఏ విధమైనటువంటి అవకాశం వచ్చిందంటే, భౌగోళికంగా మనం గమనించినట్లయితే ఒకవైపు ఇరాన్, ఇంకోవైపు ఆఫ్ఘనిస్తాన్, ఇంకోవైపు ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఇంకొక వైపు పంజాబ్, ఇంకొక వైపు సింధు, మరోవైపు సముద్రము ఈ బెలూచిస్తాన్కి బార్డర్స్ గా ఉంటాయి. పాకిస్తాన్ సింధు వాళ్ళు ఆల్రెడీ పాకిస్తాన్ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. బెలూచీలను అణిచివేయడానికి వాళ్ళు సహకరించేటటువంటి అవకాశం లేదు. ఇక టీటీపీ పైనే ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉత్తరాన ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్నటువంటి ఈ టీటీపీ వాళ్ళు, తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్కు సహకరించారు. ఆఫ్ఘనిస్తాన్ సహకరించే క్వశ్చనే లేదు. ఇరాన్ అంత పెద్దగా సహకారం ఇవ్వదు, ఎందుకంటే ఇరాన్ లో కూడా బెలూచీలు ఉన్నారు, ఇక్కడ బెలూచీలే పోరాటం చేస్తున్నారు కాబట్టి అది పెద్దగా సహకారం ఇచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి 2001వ సంవత్సరం నుంచి కూడా వీళ్ళంతా సంఘటితమయ్యారు. మొత్తం మనము ఎక్కడికక్కడ పోరాటం చేసుకుంటూ ఎవరి పాటికి వాళ్ళు పోరాటం చేసుకుంటూ ఉంటే సాధ్యమయ్యే పని కాదు. ఇప్పటికే పాకిస్తాన్ సైన్యం మన వాళ్ళని దాదాపు 5-6 వేల మందిని మిస్సింగ్ చేశారు. అసలు బెలూచిస్తాన్లో ఇంటింటిది ఒక చరిత్ర. తండ్రిని పోగొట్టుకున్నటువంటి కొడుకుంటాడు, కొడుకును పోగొట్టుకున్నటువంటి తల్లి ఉంటది, భార్యను పోగొట్టుకున్నటువంటి భర్తను పోగొట్టుకున్నటువంటి భార్య ఉంటది. ఇలా ప్రతి ఒక్కరూ మిస్సింగ్, మా అబ్బాయి మిస్సింగ్, మా భర్త మిస్సింగ్, మా కొడుకు మిస్సింగ్ అని ఫోటోలు పెట్టుకుని ప్రదర్శనలు చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. వీళ్ళంతా సంఘటితమయ్యారు. సంఘటితమై ఒక శక్తిగా ఏర్పడడం వల్ల ఈ బెలూచిస్తాన్ అనేటటువంటిది ప్రత్యేకమైనటువంటి బెలూచిస్తాన్ కావాలి అనేటటువంటి ఆకాంక్ష, పోరాటం తీవ్రత బాహ్య ప్రపంచానికి తెలియవచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే దాదాపు 71 ప్రాంతాల్లో విపరీతమైనటువంటి దాడులు చేసి 51 ప్రాంతాలకు సంబంధించిన పాక్షికంగా వాళ్ళు కొంత పట్టును సాధించగలిగారు. బెలూచిస్తాన్లో మొత్తం 35 జిల్లాలు ఉంటే ఆ 35 జిల్లాల్లో బెలూచిస్తాన్ ప్రత్యేకంగా ఎక్కడ బాగా విడిపోయి ఉండేటటువంటి, అంటే భూ వైశాల్యం ఎక్కువ, జనాభా తక్కువ. పాకిస్తాన్ సైన్యం ఎక్కడికి వెళ్ళి ఎవరి మీద దాడి చేయాలి?
అర్థం కాని పరిస్థితి. దాడి చేస్తుంది కాబట్టి అక్కడ పాకిస్తాన్ సైన్యం ఒక పక్క వైపు ఫెయిల్ అవుతోంది. అదే సమయంలో వీళ్ళంతా కూడా కలిశారు కాబట్టి ఈ సంఘటితమైనటువంటి పోరాటం వల్లనే వీళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క పట్టణాన్ని వీళ్ళు కంట్రోల్లోకి తీసుకుంటూ వస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు దాదాపు 10-12 పట్టణాలని తమ ఆధీనంలోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. అంటే పాలన ప్రారంభించకపోవచ్చు కానీ పూర్తి పట్టనేటటువంటిది ఆ ప్రాంతాలపైన సాధించారు. అక్కడ ఉన్నటువంటి సైన్యాన్ని అంతటినీ కూడా తరిమి కొట్టేటటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ముందు ముందు balochistan పూర్తిగా